గారు ఈనాటి కార్యక్రమంలో సభావేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. మార్కండేయుల కులదైవం మరి మార్కండేయుని చిత్రపటానికి పుష్పమాలాంకృతం చేస్తూ, మరి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పుష్పమాలాంకృతం చేస్తూ పద్మశాలీల ముద్దు బిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాల వేస్తున్నారు. నేటి కార్యక్రమానికి హాజరైన త్రివేణి గంగాధర్ గారు, మున్సిపల్ మొట్టమొదటి చైర్మన్ మరియు ఆర్మూర్ జిల్లా మాజీ అధ్యక్షులు, మన పద్మశాలి ముద్దుబిడ్డ, వారిని సభావేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే చిల్క జ్ఞానేశ్వర్, ఆలూరు మండల అధ్యక్షులు గంగాధర్ గారు, మున్సిపల్ ఆర్మూర్ పట్టణ మున్సిపల్ మొదటి చైర్మన్ గారు, పద్మశాలి జిల్లా మాజీ అధ్యక్షులు, ఆర్మూర్ మండల అధ్యక్షులు చిన్నారెడ్డి గారు కూడా సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్. జనాభా ఉంది. రాష్ట్ర స్థాయిలో మూడవ స్థానంలో, ఆర్మూర్ పట్టణ స్థాయిలో మూడవ స్థానంలో మరి జనాభా కలిగి ఓటర్లను కలిగినటువంటి మన పద్మశాలులకు రాజకీయ అస్తిత్వం కొరకు మరి మమ్మల్ని ప్రతి రంగంలో ప్రాతినిధ్యం ఇవ్వాలని ఆకాంక్షిస్తూ ఈ సభా వేదికను మరి కొబ్బరికాయలు కొట్టి మరి వారి యొక్క జై మార్కండేయ!
జై మార్కండేయ! జై జై మార్కండేయ!
జై మార్కండేయ! ప్రేమాదేవి అగర్వాల్ గారిని సభావేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం మేడం. గణపరం సంతోష్ గారు సభావేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. జో శ్రీనివాస్ మాజీ కౌన్సిలర్ గారు, అలాగే కాలనీ ధర్మపురి గారు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ వారిని సభావేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అంబాల శ్రీనివాస్ గారు, కార్యక్రమ ముఖ్య అతిథులు, మిత్రులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధ్యక్షులైనటువంటి సోదరుడు అనిల్ గారు, ఆర్మూర్ కాంగ్రెస్ మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ నుంచి ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ అనునిత్యం ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ సేవలు చేస్తున్నటువంటి సోదరుడు వినయ్ రెడ్డి గారు, మా మిత్రుడు Urdu academy chairman Tahir bin Hamdani గారు, మార్కెట్ అధ్యక్షులైనటువంటి మిత్రులు మార గంగారెడ్డి గారు, ఆర్మూర్ నియోజకవర్గ పద్మశాలి సేవా సంఘ అధ్యక్షులైనటువంటి సోదరుడు సునీల్ గారు, ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి అయ్యప్ప శ్రీనివాస్ గారు, మా మిత్రులు ఆర్మూర్ మొట్టమొదటి మున్సిపల్ చైర్పర్సన్ గారు అయినటువంటి గంగాధర్ గారు, ప్రస్తుత కార్పొరేటర్ అయినటువంటి సంపత్ గారు, మా మిత్రులు పెద్దలు పద్మశాలి సదానందన గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, బబ్లు గారు, మరి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు, ఇంకా వేదికను అలంకరించిన మా సోదరుడు రాజశేఖర్ గారు, చార్టెడ్ అకౌంటెంట్, యువ మిత్రుడు, సామాజిక చైతన్య స్ఫూర్తితోనే దీంతో సేవ చేస్తున్నటువంటి సోదరుడు రాజశేఖర్ గారు, ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాల్లో ఉన్న పద్మశాలి సోదరులు, ముఖ్యంగా ఈనాటి సమావేశంలో పాల్పంచుకుంటున్న మా పద్మశాలి బంధుమిత్రులు, సోదరులకందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అంటే వాస్తవంగా ఒక విధంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా మీ అందరి మద్దతు కోరడానికి ఇక్కడ రావటం, మరి మీరందరూ కూడా ఏదైతుందో ఒక విధంగా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడే విధంగా మీ మీ అభిప్రాయాలు పేర్కొనడం ఏదైతుందో నాకు కొండంత ధైర్యాన్ని ఇస్తుందని చెప్పని నేను మనవి చేస్తున్నాను చెప్పండి. మీరు సమాజంలో అత్యంత చైతన్య గల వర్గం ఏది అంటే పద్మశాలి వర్గం అని చెప్పి చెప్పక తప్పదనుకుంటే, ఆనాడు దేశ స్వాతంత్ర ఉద్యమంలో మన ప్రాంతం అంటే ఆనాటి హైదరాబాద్ పాలిత రాష్ట్రం నుండి తొలితర ఉద్యమ నాయకుడిగా మహాత్మా గాంధీ గారితో అడుగులు అడుగు వేసినటువంటి ఒక గొప్ప నాయకుడు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పి చెప్పక తప్పదు.
మనకున్నటువంటి ఉద్యమ నాయకులలో మన స్ఫూర్తిదాత, మన దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా హైదరాబాద్ రాష్ట్ర విముక్తి పోరాటంలో కూడా మరి ముందంజలో ఉన్నటువంటి గొప్ప ఉద్యమకారుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమానికి సంబంధించి కూడా వారు ఆనాడు 1969లో వారు పదవికి రాజీనామా చేసి తిరిగి పదవి వైపు చూడనటువంటి ఏకైక నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పంటుండే. ఇప్పుడు రాజకీయాలు ఎవరైనా ఉద్యమాన్ని ఎంచుకోవడం ఏదైతుందో కొంత రాజకీయ కాంక్షతను ఎంచుకుంటారు. వాళ్ళు ఆశించిన పదవి పొందలేనప్పుడు భవిష్యత్తు అడుగులు ఎట్లా వేయాలి, ఏ విధంగా ముందుకు పోవాలనే ఆలోచనతోని వాళ్ళు ఉద్యమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆ విధంగా కాదు. వారు ఏదైతుందో ఒక ఉద్యమ నాయకుడిగా, అంటే స్వాతంత్ర ఉద్యమ నాయకుడిగా వారికి ఏదైతే ఆ స్పిరిట్ ఉందో అది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి ఏదైతుందో మరి వారి పదవి త్యాగం చేయించడం జరిగిందని చెప్పండి. ఇలా మలిదశ ఉద్యమంలో కూడా కేసీఆర్ గారు ఏదైతుందో వారు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేసి రాష్ట్ర ఏర్పాటు వైపు అడుగులు వేయడం జరిగిందో వారికి ఆనాటి రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో టిఆర్ఎస్ కార్యాలయం ఏర్పాటు చేసుకోవడానికి వారి జల దృశ్యాన్ని ఏదైతుందో కార్యాలయం కొరకు ఇచ్చి తెలంగాణ ప్రజల కమిట్మెంట్ ను రుజువు చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తిత్వం నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పారు. తదుపరి కాలంలో కూడా దేశ రాజధాని ఢిల్లీ నగరంలో జన్పథ్ ఎముకలు కొరికే చలిలో 90 సంవత్సరాల వృద్ధాప్యంలో ఏదైతుందో మరి నిరాహార దీక్ష చేసినటువంటి తెలంగాణ కమిట్మెంట్ అని చెప్పంటున్నారు, కమిట్మెంట్ అని చెప్పంటారు. వీళ్ళందరూ కూడా తెలంగాణ నాయకులమేనే చెప్పుకోవడానికి. కానీ ఆయన జీవితకాలం ఏ తెలంగాణ కూడా పదవి త్యాగం చేయడం జరిగిందో మళ్ళీ పదవైపు చూడనటువంటి గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. మన పద్మశాలి వర్గం కావడం యావత్ పద్మశాలి సమాజానికి గౌరవం అని చెప్పండి, గౌరవం చెప్పంటారు. మా మిత్రులు అన్ని గారితో పేర్కొంటూ నేను ఏ విధంగా జాతి మీద మహాత్మా గాంధీ గారిని గుర్తించడం జరుగుతుందో తెలంగాణ జాతి మీద గుర్తింపగలిగినటువంటి యొక్క ఏకైక నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చెప్పి మాత్రం నేను మనం చేస్తాను చెప్పండి. ఆ దిశగా రేపు మన పాఠ్యాంశాలు రాబోయేటువంటి చరిత్రకు మన విద్యార్థులకు ఏదైతుందో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జీవిత చరిత్ర అందులో పాఠ్యాంశంగా ఈ విద్యా సంవత్సరాలు పొందుపరచడం ఆవశ్యకత ఉందని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వం సూచించదలుచుకున్నాను. ఏదైనా ఏదైతుందో ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఇవాళ కులవృత్తి అనేది ప్రధానమే. మనకేమైపోయిందంటే కులవృత్తి ఒక విధంగా గుర్తింపు కోల్పోయింది. ఆరంభంలో దేశ స్వాతంత్ర ఉద్యమంలో చెరకావడికి ఏ విధంగా తినడానికి పట్టెడన్నం కావాలో కట్టుకోవడానికి బట్ట కావాలి. ఆ బట్ట నిచ్చినటువంటి నీ ఇచ్చేటువంటి గొప్ప మరి సమాజం పద్మశాలి సమాజం అంటున్నారు. ఇవాళ ఏమైపోయింది? నేత వృత్తికి పవర్లు మధ్య అధిగమించింది. నేత వృత్తిని పవర్లు అధిగమించింది. పవర్లు ఏమైపోయింది? ఆధునిక మిల్లులు వచ్చి అధిగమించింది. ఇవాళ నేత వృత్తి కనుమరుగైపోయింది. టు బి ఫ్రాంక్ కనుమరుగైపోయింది. మనం అందులో ఇమడాలన్నా ఇమడలేకపోతున్నాం. ఎందుకు మనకు ఉపాధి కల్పించే అవకాశం లేకుండా పోయిందని చెప్పండి. ఇక్కడ ఉన్నటువంటి ఏకైక మార్గం ఉపాధి, స్థానికంగా వ్యాపారం, మన పిల్లలకు విద్యాబుద్ధులు, ఉద్యోగాలు. ఇప్పుడే మిత్రులు అనిల్ గారు పేర్కొన్నారు. వాస్తవంగా ఇవాళ పద్మశాలి సమాజానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఏదైతుందో విద్య అని చెప్పక తప్పదని చెప్పండి. మన పిల్లలు విద్య పట్లనే ప్రోత్సహింప చేయబడాలి. అదే మనకు మార్గదర్శిగా ఉంటుందని ఒక భావన వ్యక్తం చేస్తుంది. దానికి తోడి వల్ల మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడము, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావడంతోనే పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. మన దాంట్లో ఏదైతుందో స్వయం ఉపాధికి సంబంధించి మన ప్రభుత్వ పరంగా నిధులు సమకూర్చడానికి రాయితీతో దాని బ్యాంకుల సహకారంతో ఏదైతుందో మనం ఏదైనా వ్యాపారం నెలకొల్పుకోవాలంటే కనీసం ఒక 10 లక్షల రూపాయలు కావాలి. ఆ ఆర్థిక సహకారం ఏదైతుందో ప్రభుత్వ పరంగా 50% రాయితీ, 50% బ్యాంకుల నుండి ఆర్థిక సహకారం కల్పించినట్లయితే మన స్వయంగా వ్యాపారాలు ఏర్పాటు చేసుకునే అవకాశం లభిస్తుందని చెప్పండి. ఒకటి విద్యా ఉద్యోగం, రెండోది జీవితంలో స్థిరపడడానికి ఏం చేస్తుందో వ్యాపారాలలో స్థిరపడడానికి ప్రభుత్వం నుండి ఆర్థిక స్తోమత. ఇప్పుడు రైతాంగానికి ఏం చేస్తుందో ప్రభుత్వం ఆర్థికంగా సహకారం చేస్తుంది, మాకు పెట్టుబడులు సమకూరుస్తుంది.
మా వ్యవసాయ ఉత్పత్తి కావాల్సినటువంటి ఒక రాయితీలు కల్పిస్తుంది, మా మద్దతు ధర కల్పిస్తున్నది. ఆ విధంగా ఏదైతుందో పద్మశాలి వర్గాన్ని కూడా జీవితం స్థిరపడడానికి కావాల్సినటువంటి ఒక ఆర్థిక సదుపాయాలు కల్పింప చేయడానికే మరి పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కావాల్సిన నిధులు రేపు రాబోయే ఆర్థిక సంవత్సరంలో కనీసం ఒక 500 కోట్లు కేటాయింపు చేయబడే విధంగా ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించడానికి మిత్రులు అనిల్ గారు వారికి తోడు మేము కూడా పాత్ర కనపడుతోంది. అంటే కార్పొరేషన్ నిధులు సమకూర్పు చేయబడినప్పుడు మాత్రమే దాని గుర్తింపు ఉంటుంది. నిధులు సమకూర్చ లేకపోయినప్పుడు ఏముండదు. దయచేసి ఇది రాజకీయ అంశం కూడా ఇంకోటి చెప్పండి, రాజకీయ అంశం కూడా చెప్పండి. మిత్రుడు అనిల్ గారు వాస్తవంగా రాజకీయ కుటుంబంకి వచ్చి వారి తండ్రి గారు జడ్పీటీసీ. నేను వారు ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఈ అనిల్ కూడా నేను ఎమ్మెల్యే గెలిచిన నాకు అదే నాకు తెలియదు, వాస్తవం చెప్పండి. నేను ఆయనగానే రాజకీయంగా ప్రజల్లో చాలా సీనియర్. 2009 ఎన్నికల్లో రాజకీయ పెద్ద పొందలేదు, బట్ ఆయన ప్రజా రాజకీయాలు గెలిచి వచ్చి బాల్కొండకి వెళ్ళి నేను ఇలా చేయగలను అని ఆశామాషి వ్యక్తి కాదు. ఆయన రాజకీయ కుటుంబం, వారి తండ్రి గారు జడ్పీటీసీ ఉంటుంది. ఆ నేపథ్యంలో నేను ప్రజాజీవితం సేవ చేయాలని సంకల్పంతో ముందుకు వచ్చిండు. అందులో భాగంగా ఏదైతుందో ఇవాళ ఆయన ప్రజలు ఆదరించి ఆయనకి ఎమ్మెల్యే అవకాశం కల్పించేటట్టు పేర్కొన్నారు. సరే, ఇవాళ మళ్ళీ పోటీ చేద్దామంటే ఆయనకు అవకాశం వస్తుండే, కానీ ఏదైతుందో రాష్ట్రం నెలకొన్న పరిస్థితులలో ఆయన కొంత మరి వారికి రేవంత్ రెడ్డి ఉన్న సాన్నిహిత్యంతో ఏదైతుందో మరి వారు వీరికి పేర్కొనమా, అనిల్ గారు పోటీ చేద్దామని చెప్పి అనుకుంటే మరి టికెట్ సమస్య కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి వరకు ఉన్న సాన్నిహిత్యం అని చెప్పండి. ఇలా పార్లమెంట్కి సంబంధించి కూడా మా మిత్రులు సునీల్ పేర్కొన్నారు. వాస్తవం అనిల్ గారు పార్లమెంట్ పోటీ చేయడానికి కావాల్సినటువంటి అన్ని అవకాశాలు, అర్హత అన్ని వారికి కలిగి ఉండాలని చెప్పండి. నేను ఆయన ప్రధాన అడ్డంకి నేనే, ఆయన వేరే కూడా కాదు. నేను ఎమ్మెల్యేగా ఆశించిన ఫలితం పొందలేకపోయింది. నా ప్రతి ఏదైతుందో నేను కూడా జీవితం కోసం వచ్చిన ఏం చేయాలి ఏం చేయాలని చెప్పంటే నేను గతంలో పార్లమెంట్ పోటీ చేసిన, మరొకసారి పార్లమెంట్ పోటీ చేస్తే ఎట్లయితే కష్టాలు. నేను ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నాకున్నటువంటి సీనియారిటీ, కాంగ్రెస్ పార్టీ నాకున్న సీనియారిటీ అనుభవాలని ఏదైనా కానివ్వండి, నేను తెర మీద రావడంతో నన్ను కాదనలేక సోదరు అనిల్ పక్కన పెట్టి నాకు అవకాశం కల్పించింది. నేను ఫ్రాంక్గా చెప్తున్నాను. నేనే కనుక లేకుండా ఉండి ఉన్నట్టయితే, నేను మొన్న ఎమ్మెల్యే ఎన్నిక గెలిచి ఉండి ఉన్నట్టయితే మా మిత్రుడు అనిల్ గారు ఏదైతుందో వీళ్ళ పార్లమెంట్లో కూర్చున్న వాడు అని చెప్పండి.
అందుకే ఇవాళ ఆయన ఏదైతుందో నాలో ఆయన గెలుపు చూసుకుంటుండు, నాలో ఆయన యొక్క గెలుపు చూసుకుంటుండని చెప్పంటున్నా. నా గెలుపే తన గెలుపుగా భావించి ఏదైతుందో ఇవాళ ఇక్కడ ఈ సమావేశం నిర్ణయం చేసిందని చెప్పండి. నేను కూడా చెప్పంటు, నేను ఈనాడు సభాముఖంగా రేపు భవిష్యత్తులో ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా అనిల్ గారికి పాత్రగా నిలబడడం నా బాధ్యత చెప్పని ఈనాడు ఆరు పద్మశాలి సేవ సమాజం చెప్తున్నా చెప్పండి. ఎందుకంటే రాజకీయంగా అవకాశం రావటం అనేది అది చెప్పి రాదని చెప్పంటున్నా. నేను ఎమ్మెల్యే ఓడిపోతా, పార్లమెంట్ పోటీ చేసే అది పరిస్థితి వస్తుంది అనుకోలే. మరి దేవుడు ఏదైతుందో నా గీత కొద్దిగా అప్పుడు చిన్నగా రాశాడు, మరి ఇప్పుడు రాశాడు తెలియదుగా, అది మీ చేతిలో ఉన్నది, కానీ మీ చేతిలో ఉందని చెప్పండి. దయచేసి ఏదైతే ఏది ఏమైనా కానీ ఇవాళ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అందరూ కూడా ఆలోచించదగ్గ విషయం మిత్రుడు అనిల్ గారు చాలా స్పష్టంగా పేర్కొన్నారు, రిజర్వేషన్ అవసరం అని చెప్పండి. ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఏమీ లేదు, ఎన్నికలు ఒక ఆర్థిక విధానంతో పోటీ చేయాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏ ఆర్థిక విధానం లేకుండా సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడమే వాళ్ళ యొక్క విధానం అయిపోయిందని చెప్పండి. నేను మరి ఈ సమాజాన్ని ఏ విధంగా చీల్చడము, ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందడమే వాళ్ళ ఏకైక ఆలోచన విధానంతో ముందు పోతున్నారని చెప్పండి. వాళ్ళు ఏమంటారు, మేము అధికారానికి వస్తే ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తాం. నాకు ఆశ్చర్యమే చెప్పండి, నిజంగానే మతపరంగా ఎక్కడైనా రిజర్వేషన్ కల్పిస్తే రద్దు చేయాల్సిందే, మతపరంగా రిజర్వేషన్ కల్పిస్తే రద్దు చేయాల్సిందే అంటున్నాను నేను. We are not worried. Congress party ఎన్నడూ కూడా మతపరమైన రిజర్వేషన్ సమర్థించదు. అది హిందువులే కానీ ముస్లింలే కానీ సామాజిక వెనుకబడుతనాన్ని పరిగణలో తీసుకొని మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయడం జరుగుతుంది. వీళ్ళ హిందువులలో కూడా మనం అనుభవిస్తున్న రిజర్వేషన్లు సామాజిక వెనుకబడతాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఏదైతుందో బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించింది. బ్యాక్వర్డ్ క్లాస్ ఆర్థిక వెనుకబడతాం కాదు. నేను ఉన్నత వర్గాలలో కూడా ఆర్థిక వెనుకబడతాను ఉన్నది. కానీ ఏదైతుందో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు గురించినటువంటి ఒక ఆలోచన పూర్తి ఆర్థిక వెనుకబడతాను కంటే సామాజిక వెనుకబడతానాన్ని తీసుకోవాలి. వీళ్ళు తెలంగాణ రాష్ట్రమే కానీ, కర్ణాటక రాష్ట్రమే కానీ, తమిళనాడే కానీ ఎక్కడెక్కడైతే ముస్లింల రిజర్వేషన్ కల్పిస్తున్నారని చెప్పి భావిస్తున్నారో అది మతపరమైన రిజర్వేషన్ కాదు, అది కేవలం సామాజిక వెనుకబాటుతనం దృష్ట్యా ముస్లింలలో ఉన్న కొన్ని కులాలను ఏ విధంగా హిందువులలో ఉండే కొన్ని కులాలను గుర్తించింది, కొన్ని కులాలు. మరి ఉదాహరణకి ఇదే వేదికపై మేమున్నాం, నేనున్నా, మీనే నిలబడి, మాకు రిజర్వేషన్ లేదు, మేము హిందువులం.
మాకు సామాజిక వెనుకబడతాం అనేది ఏదైతుందో మీలో ఉన్న వెనుకబడతాం వాళ్ళు లేదు. కాబట్టి మన రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం లేదు. ఇవాళ మోడీ గారు ఏం చేసిండ్రు? ఏ విధమైనటువంటి సామాజిక వెనుకబడతనాన్ని గమనంలో తీసుకోకుండా నీవెళ్ళి ఆర్మూర్ వేదిక పేర్కొంటున్నా నేను, మొత్తం దేశంలో ముస్లిం రిజర్వేషన్ అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పంటున్నాను. ఇవాళ ఇక్కడికి వచ్చి మన రెచ్చగొడుతున్నారు ముస్లింలు హిందువులు అని చెప్పని. మరి ఎకనామికల్ వీకర్ సెక్షన్, ఆర్థిక వెనుకబాటుతనం అనేటువంటి ఒక ఆలోచనతోని మొత్తం దేశంలో ముస్లింలకు అందరికీ కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నది మరి భారతీయ జనతా పార్టీ అని చెప్పండి. వారితో ఆలోచించండి చెప్పంటున్నాను. యూపీలో ముస్లింల రిజర్వేషన్ లేదు, కానీ భారతీయ జనతా పార్టీ ఇవాళ భారత ప్రధాని మోడీ గారు ఏమిస్తుందో యూపీలో ఉన్న ముస్లింలకు అందరికీ ఆర్థిక వెనుకబాటుతనం నెపంతో ఏమిస్తుందో రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు. బస్ వందా. ఇక్కడ ఏదైతుందో మనం కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న ముస్లింలు మాత్రమే రిజర్వేషన్ కల్పించారు. సయ్యద్, ఖాన్, పఠాన్, మొఘల్ రిజర్వేషన్ లేదు. ఎందుకో వాళ్ళ సామాజిక వెనుకబాటుతనం లేదు. మోడీ ఏం చేస్తుండో ఇదే సయ్యద్, ఖాన్, పఠాన్, మొఘల్కు రిజర్వేషన్ కల్పిస్తుంది ఎవరు? ఇలా భారతీయ జనతా పార్టీ అని చెప్పి అమలు చేస్తుంది. నిజమా కాదా? అంటే ఏంటి ఆయన ఆలోచన? స్పష్టత లేదు. ఆయన ఆలోచన స్పష్టత లేదు. ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన తప్ప రాజకీయ స్పష్టత లేదు అని చెప్పంటున్నా. నువ్వు ముస్లిం రిజర్వేషన్ కల్పించడం ఎప్పుడైతే తప్పుగా భావిస్తున్నావో మరి దేశంలో ముస్లింలకు ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే ఒక భావనతో రిజర్వేషన్ సౌకర్యంలో మొత్తం దేశం అమలు చేస్తుంది. 10% అత్యధికంగా అవకాశం పొందుతున్న ఎవరో చెప్పంటే మా ముస్లిం సమాజం అని చెప్పంటున్నా. నిజమా కాదా? నీ బాధ ఎవరు? అందుకే నేనేమంటున్నా, ఈ హిందూ ముస్లిం అనేటువంటి ఒక మత విద్వేషాలు సరైనవి కాదు. మనలో ఉండేటువంటి ఒక వెనుకబడతనం దృష్ట్యా రిజర్వేషన్ కూడా కల్పించవచ్చు. కానీ దాన్ని ఏదైతుందో అవకాశవాదంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేయాలి, అవకాశవాదం రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దు అని చెప్పంటున్నా. ఇక్కడ ఏదైతుందో సామాజిక వెనుకబాటుకు గురవుతున్న ముస్లింలకు రిజర్వేషన్ కల్పించడం తప్పు అని చెప్పి ఎప్పుడైతే భావిస్తావో దేశం మొత్తంలో ఆర్థిక వెనుకబాటుతనం అనేటువంటి భావనతోని అక్కడ నువ్వు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నావు. మరి దాని సంగతి అయితే మేము తప్పు అనడం లేదు, మేము తప్పు అనడం లేదు అంటున్నా నేను. కానీ దీన్ని విడదీసి ఏదైతుందో రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. దయచేసి ఇటువంటి ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి యొక్క మతతత్వ రాజకీయ పార్టీల పట్ల జాగ్రత్తగా ఉండాలి.
ఇలా దేశంలో ఉన్నటువంటి పౌర సమాజం ఎవరే కానీ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి కుల మతాలకు అతీతంగా మనందరం ఒకటే, మనందరం ఒకటే చెప్పంటున్నా నేను. ఈ దేశ సమైక్యత ప్రధానంగా చెప్పంటున్నా. ఈ దేశ సమైక్యతను ప్రాణార్పించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ స్వర్గీయ ఇందిరా గాంధీ గారు చెప్పంటున్నాను. వీళ్ళు పాకిస్తాన్ కూర్చుని ప్రయత్నం చేస్తుండే మన దాయాది దేశం పాకిస్తాన్ పై యుద్ధం చేసి ప్రకటించి పాకిస్తాన్ మెడల్ వంచింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. పాకిస్తాన్ మెడల్ వచ్చింది ఎవరు? 1971 1971లో పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించి పాకిస్తాన్ మెడల్ వచ్చి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసి జీవిత కాలంలో కాంగ్రెస్ వైపు, దేశం వైపు, భారతదేశం వైపు తలెత్తి చూడేటువంటి ఒక అవకాశం లేకుండా చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. నువ్వు దేశభక్తి పెద్ద దేశభక్తి. నిన్న కాకుండా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2015 డిసెంబర్ నవాజ్ షరీఫ్ ప్రధానమంత్రి పాకిస్తాన్ బిన్ ములాయం మెహమాన్ ఆయన పుట్టిన చెప్పి పోయి అల్లు సమాబద్ధమే. 2015 డిసెంబర్ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పిల్లల పేరంటగా పోయి పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ ను అలుముకొని షీర్ కుర్మా తినమాట అబద్ధమానే. ఇవాళ మాట్లాడుతున్నాం పాకిస్తాన్ నీ అవకాశవాదం తెలియజేస్తుందని చెప్పంటున్నాను. మీ సమాజం అందరూ కలిసి ఉండాలని కోరుకుంటాం. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భాయి భాయి అని చెప్పంటాం. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పంటున్నాను. కానీ మోడీ ఆలోచన విధానం ఈ దేశాన్ని మతం పేరు చీల్చాలి. ఆయన అవకాశవాదం ఏదైనా చేస్తాడు. ఆయన పాకిస్తాన్ పోతాడు, నవాజ్ షరీఫ్ అనుకుంటాడు, ఇంకెక్కడికి పోతే ఇంకేమైనా అనుకుంటాడు. ఆయన చేస్తే తప్పు కాదు. అదే కాంగ్రెస్ ఏదైనా మాట్లాడితే తప్పు. పాకిస్తాన్ మెడల్ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో భారతదేశాన్ని బలంగా నిలబెట్టింది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. అంతేకాదు 1967 1967లో చైనాపై యుద్ధం ప్రకటించి చైనాపై విజయకేతనం ఎగరవేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. నిజమా అబద్ధమే? చరిత్ర తిరిగేయండి మోడీ గారు, చరిత్ర తిరిగేయండి అని చెప్పంటున్నా. నీకు ఏదైతుందో నీ దేశ స్వాతంత్ర పూర్వం ఏముండే, స్వాతంత్ర అనంతరం ఏ విధంగా ఉండే, ఈ దేశం ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వచ్చింది, ఏ విధంగా వృద్ధి చెందింది, ఏ విధంగా పారిశ్రామిక వృద్ధి చెందింది, ఏ విధంగా సాగునీటి రంగం వృద్ధి చెందింది, అది లేదానికి లెక్క. మత విద్వేషాలు తెచ్చుకుంటేనే ఆయన ఒక ఆలోచన విధానం అని చెప్పండి. ఈ దేశంలో యువత మీద మనం ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
ఉపాధి ప్రధానమని చెప్పండి. నేను సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాననే, 10 సంవత్సరాలల్లా 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. నిజమా అబద్ధమన్నా? ఎన్ని ఇచ్చిండు అడుగుతున్నా నేను. వీళ్ళ భారతీయ జనతా పార్టీ కేవలం ఏ విధమైన ఆర్థిక విధానం లేకుండా వీళ్ళ భారతీయ జనతా పార్టీ ప్రతి అరవింద్ గారే కానివ్వండి కాక ఆ 2019లో చేసిన ఒక వాగ్దానాన్ని ఏదైనా కానీ నేను చెప్పంటు నేను. నాలుగు ప్రాంతాన్ని ఎలా కంపెనీ పరిశ్రమలు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నది. ఒక్క పరిశ్రమ వచ్చింది చెప్పండి అన్న. ఆదిలాబాద్ ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ ఏర్పాటు చేస్తే మన నార్త్ ఇండియా కనెక్టివిటీ ఏర్పడుతుంది. మన వ్యాపార పరంగా ఏమవుతుందో మనం వృద్ధి చెందుతాం. ఏమైంది రైల్వే లైన్ ఎందుకు నిర్మాణం చేపట్టలేకపోతున్నావు చెప్పండి. నేను నువ్వు అధికార పార్టీ, కేంద్రంలో అధికారం ఉన్నది, కేంద్రంలో అధికారం ఉండి కూడా ఆర్మూర్ నిజామాబాద్ గుండె చప్పుడు ఆర్మూర్ అని చెప్పంటున్నా నేను. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం గుండె చప్పుడు ఆర్మూర్ అని చెప్పంటున్నా నేను. అటువంటి ఆర్మూర్ వృద్ధి చెందడానికి నీకు ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లేదని చెప్పండి. దేవుడు నాకు అవకాశం వస్తే నేను మొట్టమొదటి ఈనాడు సభాముఖం పని చేస్తూ నేను ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ నిర్మాణం తలపెట్టడం నా ప్రధాన బాధ్యత అని చెప్పండి. నేను మొన్న కూడా పేర్కొన్నాను. నేను త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభువే ఉన్నారు ఆదర్శమూర్తి. కలియుగంలో ఎవరు? వెంకటేశ్వర స్వామి. కరీంనగర్ దాకా రైల్వే వస్తుంది తిరుపతి రైలు. దాన్ని నిజామాబాద్ పొడిగిస్తే ఆర్మూర్ తిరుపతి పోవడానికి అవకాశం ఏర్పడుతుంది. చిన్న విషయం బస్తీతో పోయి బస్సు వేయించినట్టు మా అన్ని నవ్వుతున్నాయి. బస్తీతో పోయి బస్సు వేసినట్టే అంటున్నాను. మేము ఇప్పుడు మరి వినే ఊరు తిరుగుతున్నాడు, మా ఊరి బస్సు రాదు రాదు ఈ కోడి వెలుగు బస్సు ఎప్పిస్తా చెప్పాను. మా ఊరు 5 సంవత్సరాలైనా 5 సంవత్సరాలే పార్లమెంట్ సభ్యుడు ఏందిరా అని చెప్పంటే కరీంనగర్ దగ్గర తిరుపతి రైలు ఏదైతుందో కనీసం నిజామాబాద్ దాకా పొడిగించలేకపోయాడు. పొడిగిస్తే ఆరు తిరుపతి పోతుండే, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవస్తుండే. ఇప్పుడు ఎట్లా పోవాలి? సికింద్రాబాద్ పోవాలి, కాజీపేట పోవాలి, కాజీపేటకి తిరుపతి పోవాలి. మీకే కాదు అయినా మాట్లాడితే కోరుతారు. కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల అంటే సమస్య చూడే చెప్పంటున్నా. పని చేసే సంకల్పం ఉండాలి. ఉన్నమాట అంటే ఏదైతుందో రెచ్చగొట్టాలి, ఉన్నమాట రెచ్చగొట్టాలి. ఇవన్నీ చెప్తున్నా. నీ అవకాశవాదం కొరకు ముస్లింల కొమ్ము కాదు ప్రతి చేసింది ఎవరు? నువ్వు కాదంటున్నాను. ముస్లింలు జాతీయ స్థాయిలో రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది నువ్వు కాదని చెప్పంటు నేను. నేను జవాబు ఉందని చెప్పంటు నేను.
తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుకబాటుతనానికి గురైన మా ముస్లింలు కల్పిస్తే మమ్మల్ని తప్పుపడతారు. నువ్వేం చేసినావు? నువ్వేం చేసినావు? నువ్వు కల్పిస్తే సత్యమానే? దయచేసి చెప్తున్నా నేను, ఇవాళ ఈ ఆకులు వేదిక ఏదైతుందో మా అనిల్ పక్కపడుతుంటే నాకు కూడా స్ఫూర్తి వస్తుంది, అనిల్ పక్కపట్టు నాకు కూడా స్ఫూర్తి వస్తుంది. అందుకు ఇద్దరు చర్చించుకుంటుంటాం. ఏ విధంగా సమాజం ఎట్లా వివక్ష గురవుతున్నది, దాన్ని ఏ విధంగా మనం మార్పు చేయాలి. రాజకీయంగా పదవులు కాదు ప్రధానం, పదవులు వస్తుంటే అదృష్టం బట్టి, కానీ మనకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. సోషల్ సెక్యూరిటీ ఈ సమాజ నిర్మాణం ఏదైతుందో మనకున్నటువంటి లోక జ్ఞానం, మనకు లోక జ్ఞానంతో ఏదైతుందో మన పాత్ర మనం పోషించాలి. అందులో భాగంగా చెప్పంటున్నా, మా పద్మశాలి సమాజానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించ చేయడం నా బాధ్యత అని చెప్పంటున్నా. తప్పకుండా మీ అందరూ అండదండలు కావాలని కోరుతున్నాను. నేను దేవుని దేవత గెలవడంతో ఏదైతుందో ఆర్మూరు గుర్తింపు వచ్చే విధంగా, మీ పేరు నిలబెట్టే విధంగా నేను మీకు అందుబాటులో ఉంటా చెప్పి మన చేతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.